హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. జగన్ పరిపాలన ఎలా ఉందో chandrababu గారు డైరెక్ట్గా చూశాడు. జగన్ పరిపాలనలో ఏం అభివృద్ధి చేశాడు chandrababu గారు డైరెక్ట్గా చూశాడు. జగన్ పరిపాలనలో ఏ విధమైన మార్పులు వచ్చాయో, గత పద్నాలుగు సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu చేయలేని పనులు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు chandrababu గారు కల్లారా చూశారు. మొన్న ntr జిల్లా ముప్పాళ్లలో వెళ్ళిన chandrababu గారు ఒక గురుకుల పాఠశాలను ఆయన పర్యవేక్షించడం జరిగింది. గురుకుల పాఠశాలల్లో విద్యార్థులతో మాట్లాడటం జరిగింది. ఇంగ్లీషు మీడియం విద్యను వెటకారం చేసిన chandrababu గారు ఇప్పుడు కూటమి నాయకులు పిల్లలు ఎలా మాట్లాడుతున్నారో ఇంగ్లీష్లో చూసిన తర్వాత అరెరే, జగన్మోహన్ రెడ్డి ఇంత మార్పు తీసుకొచ్చాడా, పిల్లల్లో ఇంత టాలెంట్ను జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడా, ఇంగ్లీష్ మీడియం విద్య వల్ల పిల్లలు ఈరోజు నాతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, వాళ్ళతో నేను తెలుగులో మాట్లాడుతున్నాను అని chandrababu మనసులో ఖచ్చితంగా ఆయన ఫీల్ అయ్యి ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన మార్పును ఖచ్చితంగా chandrababu గారు గమనించుంటారు. స్కూలు మొత్తం తిరిగి చూశాడు. ఆ గురుకుల పాఠశాలల్లో టాయిలెట్లు చూశాడు, తరగతి గదులు చూశాడు, ఆ మెస్ చూశాడు, ఫుడ్ ఏ విధంగా ప్రతిరోజు ఒక్కొక్క ఐటెం ఎలా పెడుతున్నారో చూశాడు. జగన్మోహన్ రెడ్డి నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ బడులు, గురుకుల పాఠశాల బడులు రూపురేఖలు ఏ విధంగా మార్చాడో, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంత మార్పు వచ్చిందో కల్లారా chandrababu గారు చూడటం జరిగింది. ఇంత అభివృద్ధిని వైసీపీలో ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలని chandrababu గారు కల్లారా చూసిన తర్వాత కూడా వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదు అని ఇప్పుడు chandrababu గారు చెప్పగలరా? ntr జిల్లాలోని ముప్పాల గురుకుల పాఠశాలల్లో జరిగిన అభివృద్ధి చూసిన తర్వాత కూడా రాష్ట్ర ప్రజలు, tdp నాయకులు, జనసేన నాయకులు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదు అని ఇప్పుడు చెప్పగలరా? పిల్లలు ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం మాట్లాడటం రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు ఎప్పుడైనా చూసారా? ఎవ్వరూ చూడలా. రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రభుత్వ బడుల్లో అసలు స్ట్రెంతే లేదు, ప్రభుత్వ బడులకు వెళ్ళే వాళ్ళు కూడా లేరు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి అనే పథకాన్ని ప్రవేశపెట్టి ఆ ప్రభుత్వ బడులకు వస్తేనే నేను అమ్మఒడి పథకాన్ని ఇస్తాను అని ఆయన ప్రజల్ని రా విద్యార్థుల్ని రాబట్టుకోవటం జరిగింది. తల్లిదండ్రులకు భరోసా ఇవ్వటం జరిగింది. ఇంగ్లీష్ మీడియం విద్య, ప్రభుత్వ బడులు రూపురేఖలు మార్చటం, మంచి టీవీలు, డిజిటల్ టీవీలు ఏర్పాటు, బ్లాక్ బోర్డులు ఏర్పాటు చేసి మంచి కుర్చీలు, ఫ్యాన్లు, మంచి టాయిలెట్స్ ఏర్పాటు చేసి అభివృద్ధి చూపించాడు.
ఇది కదా బడి అంటే, ఇలా కదా ఉండాలి. ప్రైవేటు పాఠశాలలను తలదన్నేలా గవర్నమెంట్ పాఠశాలలు ఇలా ఉండాలి అని వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. chandrababu కల్లారా మొన్న ntr జిల్లాలోని ముప్పాళ్లలో గురుకుల పాఠశాలల్లోని విద్యార్థులను చూశాడు, ప్రభుత్వ బడిని చూశాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని చూశాడు. ఇప్పుడు చెప్పగలరా తమ్ముళ్ళు? ఇప్పుడు చెప్పగలరా tdp నాయకుల్లారా, జనసేన నాయకుల్లారా? గత వీడియోల్లో నేను ఏం మాట్లాడానో మిమ్మల్ని ఇటువంటి అభివృద్ధి చేసి చూపించండి అని నేను అడుగుతున్నాను. నాకు పార్టీలు కాదు కావాల్సింది, ప్రజల సంక్షేమం కావాలి. ప్రజలకు ఎవరు మంచి చేస్తారో వాళ్ళని మంచి చేశారు అంటాను. ప్రజలకు ఏ ప్రభుత్వం మంచి చేసిందో ఆ ప్రభుత్వం మంచి చేసింది అంటాను. ఏ ప్రభుత్వాలు ప్రజలకు మంచి చేస్తాయో ఆ ప్రభుత్వాన్ని, ఆ నాయకుణ్ణి ప్రజలకు వీళ్ళు ఈ మంచి చేశారు అని చెప్తాను. విద్య, వైద్యం, సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, మెడికల్ కాలేజీలు, ఓడరేవులు, కంపెనీలు తీసుకురావటం, ఉద్యోగులకి డిఏలు ఇవ్వటం, ఐఆర్లు ఇవ్వటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, చేశాడు. కాబట్టి పేదవాడిని గుర్తించి పేదవాడిని చదివించాడు కాబట్టి ప్రైమరీ హెల్త్ సెంటర్లో తీసుకొచ్చాడు, రైతు భరోసా సెంటర్లో తీసుకొచ్చాడు. కాబట్టి అయ్యా ఆయన చేశాడు, మీరు గతంలో చేయలేదు, ఇప్పుడైనా చెయ్యండి అని నేను కూటమి ప్రభుత్వాన్ని, chandrababu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని అడుగుతున్నాను. మీరు చేసే తప్పులపై ప్రశ్నిస్తున్నాను.